హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో చిన్న చేపలు అంటే జల్లలు పులుసు అనమాట. ఇది ఎలా రెడీ చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో వివరంగా చెప్పేస్తానండి. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ జల్లల్ని నేను మార్కెట్ నుంచి ఒక అర కేజీ తెప్పించుకున్నాను. క్లీన్ చేసుకుని పెట్టుకున్న జల్లలవి తెప్పించుకొని చక్కగా రెడీ చేసేసుకుందాము. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దానికి 4 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాము. తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము. ఆ తర్వాత నిలువుగా చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ, అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత చక్క మంచి కలర్ఫుల్గా ఉండడానికి పసుపు, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీలకి ఉప్పు కారం కరెక్ట్గా వేస్తేనే టేస్ట్ అయితే వస్తుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని చిన్న చేపలను అయితే యాడ్ చేసేసుకున్నాము. అంటే జల్లలు అనమాట ఇవి. ఇలా చిన్న చేపలు ఏవైనా సరే ఇలా వండుకోవచ్చు. ఒకసారి బాగా ఉప్పు కారం అదంతా పట్టే వరకు కలుపుకోవాలి. ఇప్పుడే కలపాలి, లేకపోతే ముక్క ఉడికిన తర్వాత మళ్ళీ కలపడానికి అవ్వదు, విడిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గబెట్టేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసివేసేసుకోవాలి. చింతపండు పులుసు అన్నమాట. ముక్కలు ములిగే వరకు చింతపండు పులుసు వేసేసుకొని ఇది దగ్గరగా అయ్యే వరకు చక్కగా మనం ఇలా ఎగరబెట్టేసుకున్నాము. ఎగరబెట్టేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఫ్రై చేసి నేను మసాలా అయితే వేసుకున్నాను. చేపల పులుసుకి అదే వేయాలండి, గరం మసాలా అయితే వేయకూడదు, అస్సలు బాగుండదు. మెంతులు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి గ్రైండ్ చేసుకొని వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చిన్న చేపల పులుసు, జల్లల పులుసు అయితే రెడీ అయిపోయింది యమ్మీ యమ్మీగా. ఏ ఫీడ్బ్యాక్ అయితే నాకు ఇవ్వండి ఒకసారి ట్రై చేసి. Thank you for watching.